భోగి పండుగను పురస్కరించుకుని నెల్లూరు జనసేన నగర ప్రధాన కార్యదర్శి కంతర్ ఆలియా షేక్ ఆధ్వర్యంలో వెంకటేశ్వరపురంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర అధ్యక్షులు సుజయ్ బాబు హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమేనని ముందుగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలు డివిజన్ ఇన్ఛార్జీలు అలేక్, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో 54 డివిజన్లో నెల్లూరు ప్రచార కమిటీ విభాగం కంతర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల పోటీలు ఇక్కడ నిర్వహించడం, దీనికి జనసేన వీర మహిళలు ఇక్కడికి హాజరై వీటిల్ని పరిశీలించి వీటిలోని ఎంతోమంది మహిళలు స్థానికంగా చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ ఇక్కడ మా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఆలియా గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ వచ్చి ముగ్గులు వేయడం, దీంట్లో అంతా రంగుల హరివిల్లులు చూస్తుంటే నిజంగా సంక్రాంతి వాతావరణం అంతా మనకి ఇక్కడే కనిపిస్తుంది. వీటిల్లో వచ్చిన వారికి నెల్లూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ బహుమతులు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు నెల్లూరు నగరంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇంకా కొనసాగుతాయి ఎంపీ. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలకు మరియు ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొన్న వ్యక్తులకు మరియు విజేతలు బహుమతులు అందుకున్న విజేతలుగా నిలిచిన మహిళలకు అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం. నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. ఈరోజు భోగి పండుగ సందర్భంగా మేము ప్రచార కమిటీ ఆధ్వర్యంలో షేక్ కంతర్ గారి ఆధ్వర్యంలో మేము ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మేము మా నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు అన్నగారిని, అదేవిధంగా మా తోటి వీర మహిళల్ని జడ్జెస్గా మేము పిలువనంపించుకున్నాము. రాధమ్మ గారిని, అదేవిధంగా రేణుక గారిని, అదేవిధంగా ఝాన్సీ గారిని, అదేవిధంగా సదాశివం అజయ్ గారిని, ప్రతి ఒక్కరూ ఈరోజు మా ముగ్గుల పోటీ కార్యక్రమానికి వచ్చి ఇంత విజయవంతం చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ జనాలే మీకు ఉదాహరణ. ఎందుకంటే రాబోయే కాలంలో జనసేన పార్టీ ప్రభుత్వంలోకి వస్తుందని చెప్పి, జనసేన అదేవిధంగా టీడీపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి చిన్న ఉదాహరణగా మేము ఈరోజు ముందుగానే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ భోగి మంట సందర్భంగా, భోగి సందర్భంగా మేము ఈ ముగ్గులు పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై హింద్, జై జనసేన.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.